GRANDHALAYAM కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మన బాల్యంలోకి వెళితే గనక అనేక సందర్భాల్లో మనం ఆ ఆనంద స్థితిలో ఉంటాం. ఆ రోజున మా బాల్యం ఉన్నటువంటి రోజుల్లో ఎన్నెన్నిసార్లు మనం హారా వద్దకు పడిపోయామో ఈ ముందు ముందు రాబోయేటువంటి ఎపిసోడ్లలో మీరు తెలుసుకుంటే అప్పుడు అర్థమవుతుంది. ఓహో, నేను ఆ రోజున ఈ ఆనంద స్థితికి ఉండటానికి కారణం ఇదా, అప్పుడు ఇది విషయము అన్న విషయం తెలియదు. కానీ ఇప్పుడు తెలుసుకున్న స్థితిలో ఆ సందర్భంలో నేను ఆ స్థితిలో ఉండటానికి గల కారణం ఇదా అన్నది మనం విషయాన్ని అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ బ్రహ్మానందపు స్థితి, ఈ పారవస్యపు స్థితికి మనం లోనవుతూ వస్తాము. కాబట్టి ఈ వీటిని అన్నింటినీ నాభి కేంద్రాన్ని మనం తెలుసుకోవటంలోనే ఉంది, దాన్ని అభివృద్ధి చెందించలేము. ఆ హృదయ కేంద్రాన్ని నువ్వు ఎంతెంతగా అభివృద్ధి చేసుకుంటావో అంతంతగా నీవు హారాలోకి వచ్చేస్తావు. అట్లాగే తల కేంద్రాన్ని నువ్వు అభివృద్ధి చేసుకున్నప్పటికీ కూడా నీకు హృదయం వారధిగా ఉండి నాభి కేంద్రానికి వచ్చేసి ఆ బ్రహ్మానందపు పారవస్యపు స్థితికి నీవు లోనవుతావు. ఇదే అసలైనటువంటి విషయము. నీ జీవితంలో ఎన్నెన్నిసార్లు ఆ ఆనంద పారవస్యపు స్థితికి చేరతావో అదే నీకు అసలైనటువంటి మూలము. నీవు జీవించినటువంటి జీవితానికి ప్రతీక ఆ క్షణాలు మాత్రమే. మిగిలిన జీవితం అంతా కూడా ఆ క్షణాలని పొందటానికి నువ్వు పెట్టుబడిగా పెట్టినటువంటి సమయం మాత్రమే అని చెప్తాడు. ఇంకా నువ్వు ఎప్పుడెప్పుడు నువ్వు ఈ హారాలోకి పడిపోతావు అని చెప్తాడంటే తప్పనిసరిగా మనం చెప్పుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. శివపార్వతుల యొక్క ప్రేమతత్వం ఏదైతే ఉంటుందో ఆ సమయంలో వాళ్ళు ఆనంద పారవస్యపు స్థితుల్లో ఉంటారు. అట్లాగే ఒక భార్యాభర్త వారు ఆ సంభోగ స్థితుల్లో ఉన్నప్పుడు ఆ హారా దగ్గరికి వస్తారు. కాబట్టే ఈ రోజుకి భారతీయ సనాతన సంస్కృతిలో కుటుంబాలు నిలబడి ఉండటానికి కారణం ఇదే అని చెప్తాడనమాట. అంటే ఆ సమయంలో నీకు తెలియకుండానే నీవు హారా వద్దకు వస్తావు. అట్లాగే ఒక యోధుడు ఉంటాడట. ఆ యోధుడు రణరంగంలో యుద్ధం చేస్తూ ఉంటాడట. చూడండి, నాకు కూడా ఎప్పుడు ఒక సందేహం ఉంటూ ఉండేది. ఇప్పుడు ఒకానొక ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి ఇంటిలోంచి ఒక్కొక్కడు భారతదేశపు సైన్యంలో చేరటానికి వెళ్ళాట. అది చదివినప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. కానీ అప్పుడే ఒక విషయం కూడా అనిపించేది, అమ్మో తనకి ఇద్దరు సంతానమో లేదా ముగ్గురు సంతానమో ఉంటే ఒకళ్ళని సైనికుడిగా భారతదేశపు సరిహద్దుల్ని కాపాడటానికి సైనికుడిగా పంపించేసింది ఆవిడ. కానీ ఎప్పుడైతే సైనికుడిగా వెళ్ళాడో నిజానికి భారతదేశాన్ని కాపాడుతున్నాడు. కానీ తాను తన బిడ్డని మరి దూరంగా పంపించేసింది కదా, మరి ఎలా ఆవిడ ఆ ప్రేమతత్వం నుంచి ఎలా విడివడింది అని నేను ఆశ్చర్యానికి లోనయ్యేదాన్ని. కానీ ఈ పుస్తకం చదివినప్పుడు నాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, ఒక యోధుడు రణరంగంలో ఉన్నప్పుడు అంటే వీరోచితంగా పోరాడుతూ ఉంటాడు కదా, ఆ వీరోచితంగా పోరాడుతూ ఉన్నప్పుడట అతడు తనకి కూడా తనకి తానుగా తెలియకుండానే అతడు ఆ హర వద్దకు చేరుకుంటాట. అంటే తన మూలానికి చేరుకుంటాట. అంటే మామూలుగా ఇప్పుడున్నటువంటి బాంబులు వేసేటువంటి వ్యక్తులు కాదు. అంటే ఒక దేశం మీద ఇంకో దేశం బాంబులు వేసుకుంటుంది, ఆ అణు బాంబుల్ని తయారు చేసేవాళ్ళు, ఆ బాంబుల్ని ప్రయోగించేటువంటి వాళ్ళు కాదు. యుద్ధంలో సైనికులు ఎదుట తన ప్రత్యర్థులతో యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఇక్కడ ఏం చెప్తాడంటే, ఆ యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు తనకి మరణం తథ్యమన్న విషయం ఆ యోధుడికి తెలుసట. తెలిసే యుద్ధానికి వెళతాడట, తెలియకుండా వెళ్ళలేదు. ఆ వీరోచితంగా పోరాడుతూ ఉన్నప్పుడు ఆ ఎదురుకుండా వస్తున్నప్పుడట మనస్సు సాధారణంగా ఒక పని చేసేటప్పుడట మనస్సు ముందు ఆలోచిస్తుందంట. ఆలోచించిన తర్వాత ఆ పని చేయాలా వద్దా అని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత చేస్తున్నట. కానీ ఇప్పుడు ఒక ప్రత్యర్థి నా మీద కత్తితో యుద్ధం చేస్తూ ఉంటే నేను తిరిగి యుద్ధం చేయాలా, అతన్ని నేను ఎదుర్కోవాలా, ఆ కత్తిని ఎదుర్కోవాలా వద్దా అని ఇక్కడ ఈ రీజనింగ్ మైండ్ ఉండదు మాస్టర్స్. అప్పుడు మనస్సు అనేది పని చెయ్యదు. అక్కడ ముందు ఎదుర్కొంటాడు, ఎదుర్కొన్న తరువాత ఫలితము ఏదైతే ఉంటే అది మనస్సు అప్పుడు సృష్టిస్తుంది. అంటే మామూలుగా మనం ఏం చేస్తాము అంటే, ఒక పని చేయాలంటే ముందు ఆలోచన జరుగుతుంది, ఆ తర్వాత చేష్ట. కానీ ఒక యోధుడు గనక ఆ ఎదుట వచ్చేటువంటి లేదా పక్క నుంచి వచ్చేటువంటి వెనక నుంచి వచ్చేటువంటి ఆ ఇతర సైనికుల నుండి తనను తాను కాపాడుకోవటానికి మనస్సుతో ఆలోచించి వాళ్ళని ఎదుర్కోడు. ఆలోచన లేకుండానే వాళ్ళని అందరినీ కూడా ఎదుర్కొంటాడు. ఎప్పుడైతే అలా ఆ ప్రమాదంలో ఎదుర్కొంటాడో అప్పుడు ఆ క్షణమే అతను ఆ హర దగ్గరికి వచ్చేస్తాడట. అందుకే యోధులు ఆ రణరంగంలో అనేక సార్లు ఆ హారాలోకి వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు ఆనంద స్థితిని అనుభవించేస్తారట. వాళ్ళకి కూడా తెలియకుండానే బ్రహ్మానందపు స్థితిని అనుభవిస్తూ ఉంటారట. అందుకునే ఆ యుద్ధంలో తాను గెలిచిన తర్వాత మళ్ళీ మళ్ళీ యుద్ధం చేయటానికి కారణం ఇదే. ఎంత అద్భుతమైనటువంటి విషయం మాస్టర్స్ ఇది. అట్లాగే ఇంకొక విషయం చెప్తున్నాడు. మరణం ఆసన్నమైంది. ఈ ఆసన్నమైంది అంటే ఈ రోజున మనం ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవాలంటే, ఒక కారులో మనం ప్రయాణం చేస్తున్నాం. ఎదుట ఏదో ఒక లారీ మనల్ని గుద్దటానికి వస్తుంది. అంటే ఇంకా మనం తప్పించుకునేటువంటి అవకాశాలు మనకి లేవు. తప్పించుకునే అవకాశం లేనప్పుడు దాన్ని ఎదుర్కోవాల్సిందే. ఆ ఎదుర్కొంటూ ఉన్నప్పుడు మీకు తెలియకుండానే, మీకు కూడా తెలియకుండానే మనస్సు ఆగిపోతుందట. ఎప్పుడైతే మనస్సు ఆగిపోతుందో అప్పుడు మీరు వెంటనే ఈ హారాలోకి పడిపోతారు. అంటే కేంద్రంలోకి చేరుకుంటారు. మరణం ఆసన్నమైనటువంటి సమయంలో మనస్సు అక్కడ పనిచెయ్యదు, గమనించుకోండి అని చెప్తాడు. మనస్సు పనిచెయ్యదు, నీవు నీ అసలైనటువంటి స్థితుల్లో ఉంటావు. కొన్ని క్షణాలైనప్పటికీ ఆ కొన్ని క్షణాల్లో ఆనంద స్థితిని నీకు కూడా తెలియకుండానే పొందుతావు. ఆ క్షణం నుంచి నీవు బయటికి రావటానికి కారణం కూడా ఆ కేంద్రమే నీకు ఇస్తుంది. అందుచేతనే మరణం ఆసన్నమైనటువంటి సమయంలో వాళ్ళు ఆ బ్రహ్మానందపు స్థితుల్లో ఉంటారు. అట్లాగే ఒక పాము వచ్చింది. పాము మనం ఎక్కడో వెడుతూ ఉన్నాం. ఆ వెడుతూ ఉన్నప్పుడు ఏ పొలాలు కావచ్చు, లేకపోతే గనక ఖాళీ ప్రదేశాలు ఎక్కువగా ఉన్నటువంటి స్థలాలు కావచ్చు. ఆ పాము కనిపించగానే మనం ఏం చేస్తాం? ఒక్కసారి మనకు తెలియకుండానే పక్కకి గెంతేస్తాం. అంటే దాని కాటుకి మనం గురి కాకుండా ఉండటానికి మన ప్రయత్నాన్ని మనం చేసేస్తామని చెప్తాడు. అంటే అక్కడ పాము వస్తుంది, ఈ పాము వస్తుంది కాబట్టి ఎదురుగుండా ఈ పాముని ఎదుర్కోవాలా, నేను దాన్ని చంపాలా, లేకపోతే కనుక నేను వెనక్కి వెళ్ళాలా, ముందుకు వెళ్ళాలా, లేకపోతే ఇక్కడే నిలబడాలా, అసలు నీకు ఏది ఆలోచన లేకుండా ఒక్క ఉదుటన నీవు గెంతుతావు, పక్కకు గెంతుతావు. అంటే నిన్ను నీవు రక్షించుకోవటానికి నువ్వు చేసేటువంటి మొట్టమొదటి పని ఇదే అని చెప్తాడు. అంటే ఏం జరుగుతుంది అక్కడ? నీకు అక్కడ మనస్సు లేనటువంటి స్థితికి చేరుతున్నావు. ఈ మనస్సు లేని స్థితికి నువ్వు ఎప్పుడైతే చేరిపోయావో అప్పుడు నువ్వు వెంటనే ఆ కేంద్రం దగ్గరికి పడిపోతున్నావు. ఆనంద స్థితిని నీకు తెలియకుండానే ఆనంద స్థితిని పొందుతున్నావు అని చెప్తున్నాడు. అట్లాగే అంటే మనకు తెలియకుండా మనం ఆ మూలానికి ఎప్పుడెప్పుడు చేరుకుంటున్నామో ఎన్నో ఉదాహరణలు ఇస్తాడనమాట. వాటిల్లోంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అట్లాగే కారు నడపటం చూడండి, కార్ రేసులను పెడతారు కదా, కార్లు పోటీలు పెడతారు కదా. ఆ పోటీలు పెట్టినప్పుడు అసలు నేను అనుకుంటూ ఉండేదాన్ని, అసలు ఎందుకు అంత వేగంగా ఆ కారును నడపటం, ఆ పోటీల్లో పాల్గొనటం, ఒకవేళ ఏదైనా జరిగితే ప్రమాదానికి గురైతే అని ఇక్కడ ఆలోచన చేస్తాం. కానీ ఆ కారుని నడిపేటువంటి వాళ్ళల్లో ఒక కిక్ ఉంటుందంట. ఏమనంటే ఎప్పుడైతే ఆ కారు నడుపుతూ ఉంటాడో, అత్యంత వేగంగా, అత్యంత వేగంగా నడుపుతూ ఉంటాడో, ఇక ప్రమాదం సంభవించబోతోంది అని తెలిసినప్పుడు అతనికి కూడా తెలియకుండానే అతను హారా వద్దకు వచ్చేస్తాడట.
అందుకే కార్లు నడపటంలో అంత పిచ్చి ఉంటుందంట కొంతమందికి. ఎందుకని అంటే ఆ హారాలోకి పడిపోవటం, ఆ ఆనందానుభూతిని పొందటం మూలంగా అతను తన లోపల తనకి తెలియకుండా 1, 2, 4, 10, 20 సార్లు ఆ ఆనంద పారవస్యపు స్థితిని పొందినప్పుడు తనకి కూడా తనకి తెలియకుండానే ఆ కార్ల రేసుల్లో పాల్గొనటం అనేది జరుగుతుంది అని చెప్తున్నాడు. అంటే కారు నడపటం అనేది జరుగుతుంది అని చెప్తున్నాడు. ఇంకొక విషయం కూడా మనకు చెప్తున్నాడు. జూదగాళ్ళు ఉంటారు కదా, పేకాట ఆడుతూ ఉంటారు. వీళ్ళు పెడుతూనే ఉంటారు. అంటే డబ్బు పెట్టుబడి పెట్టి ఆ జూదం ఆడుతూ ఉంటారు కదా. మరి ఒకసారి నష్టపోతాడు కదా, ఒక్కోసారి గెలుస్తాడు. ఈ గెలిచిన తర్వాత అక్కడితో అతను తనకు కావాల్సినటువంటి సంపాదించుకున్న తర్వాత ఆపేయచ్చు కదా. మళ్ళీ ఆపకుండా మళ్ళీ ఆ జూదాన్ని ఎందుకు ఆడతాడు అంటే, ఆ జూదం ఆడేటప్పుడు కూడా తాను ఓడిపోతున్నాడు అంటే తన డబ్బు మొత్తం పెట్టుబడిగా పెట్టింది మొత్తం పోయింది అని అనుకున్నప్పుడు ఆ క్షణమాత్రపు కాలంలో అతడు తాను తనకి తెలియకుండానే ఆ హారా వద్దకు లేదా కేంద్రం వద్దకు వచ్చేస్తాడట. అందుకే మళ్ళీ మళ్ళీ ఆ జూదం ఆడటానికి అతడు ప్రయత్నం చేస్తూ ఉంటాడట. అందుకే చూడండి, చాలామంది జూదగాళ్ళు అదొక వ్యసనంగా మారిపోయింది, వాడు దాంట్లోంచి బయటకు రాలేకపోతున్నాడు, అందుకే మళ్ళీ మళ్ళీ ఆడుతూ ఉంటాడు అని చెప్పుకుంటాం కదా. ఇదే కారణము. జూదగాళ్ళు ఆ వాళ్ళకి అంటే ప్రాపంచికమైనటువంటి పరిజ్ఞానం, ఆధ్యాత్మికమైనటువంటి పరిజ్ఞానం ఏది ఉండదు. కానీ ఆ ఆనంద పారవస్యపు స్థితిని వాళ్ళు పొందుతూ ఉంటారు అని చెప్తున్నాడు. అట్లాగే ఒక పోరాటంలో ద్వంద్వ యుద్ధం జరుగుతూ ఉంటుంది. అంటే ఎదురుపడి యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు కూడా, ఆ యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఆ సమయంలో కూడా ఒకళ్ళకొకళ్ళు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా అక్కడ జరిగేటువంటి విషయం ఏంటి అంటే, వాళ్ళకి అక్కడ మనస్సు అనేది పనిచెయ్యదు కాబట్టి ఆ ప్రత్యర్థి ఏది ఉపయోగిస్తే దానికి ఆ ప్రత్యర్థిని ఓడించటానికి తాను ఏ ప్రక్రియ చేయాలి అనేది మనస్సు అనేది ఆలోచించకుండా ఆత్మస్థితుల్లో ఉండి చేస్తాడు. కాబట్టి అక్కడ కూడా అతను ఆ మూలానికి చేరుకుంటాడు, ఆ కేంద్రానికి చేరుకుంటాడు. అందుచేతనే ఒక పోరాటంలో, ఒక ద్వంద్వ యుద్ధంలో అటువంటి విషయం ఉంటుంది కాబట్టే మరి ప్రాచీన కాలం నుంచి ఇటువంటి విషయాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అని చెప్తున్నాడు అనమాట. అట్లాగే నీట్షే అనే వ్యక్తి ఏం చెప్తాడంటే, ఎప్పుడు కూడా మీరు ప్రమాదకరంగా జీవించండి అని చెప్తాట. సేఫ్ ప్లేస్, రోజు ఎలా ఉందో హాయిగా లేవటం, తినటం, పడుకోవటం, ఇంతే గనక నీ జీవితం ఉంటే నువ్వు దేన్ని సాధించలేవు. ప్రమాదకరంగా నీవు ఎప్పుడైతే జీవిస్తూ ఉంటావో అప్పుడప్పుడల్లా నీవు నీ హరా వద్దకు చేరుకుంటావు, ఆనంద స్థితుల్లోకి చేరుకుంటావు. అందుకే హైలైట్గా ఏం చెప్తున్నాడంటే, హైలైట్ అయిన పాయింట్, ప్రమాదం లేనప్పుడు మొట్టమొదట ఆలోచిస్తాడు ఏ వ్యక్తి అయినా, ఆ తర్వాతే పని చేస్తాడు. కానీ ప్రమాదాల్లో మొట్టమొదట పని చేస్తాడు, ఆ తర్వాత ఆలోచిస్తాడు. అవసరమైతే ఆలోచిస్తాడు, లేకపోతే లేదు, ఆ పనిని చేసేస్తాడు. కాబట్టి ప్రమాదంలో మొదట చేష్ట, తర్వాత ఆలోచన. అప్పుడు మాత్రమే వాళ్ళు కేంద్రం వద్దకు చేరుకుంటారు, ఆ పారవస్యపు స్థితికి చేరుకుంటారు. కాబట్టి శాశ్వతంగా ఒక పాదుకుపోవడాన్ని సృష్టించే సంబంధంలో ఈ సూత్రాలు అన్నీ కూడా ఉంటాయి. ఈ 112 సూత్రాల్లో నీ జీవితానికి సంబంధించి ఏ ఒక్క సూత్రమైనా నీకు ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఇది తాళపు చెవుల గుత్తిని నీకు ఇస్తున్నాడు. ఆ 112 తాళపు కప్పల్లో ఒక్కొక్క తాళపు చెవిని నీవు ప్రయత్నిస్తే ఏ తాళపు కప్ప అయితే తెరుచుకుంటుందో నీవు అందులోకి ప్రవేశించి, ఆ సూత్రంలోకి నీవు ప్రవేశించి హాయిగా ఒక ఆట ఆడినట్లుగా లేదా ఒక పాట పాడినట్లుగా ఒక 3 రోజులు కానీ ఒక 3 నెలలు కానీ నీవు చేస్తూ వస్తే నీవు అసలైనటువంటి ఆ హారా వద్దకు చేరుకుంటావు. హారా అంటే కుండలిని, అంటే షట్చక్రాలు. కాబట్టి ఆ స్థితికి నీవు చేరుకుంటావు అని మనకి తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున మనం ఈ ఎపిసోడ్ని ఇంతటితో మనం ముగించుకుందాం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరిన్ని విశేషాలను మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు.